బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, ఈ కర్మేంద్రియాలతోటి లభించేటువంటి సుఖం అంతా అల్పకాలికమైనదే, అనగా వినాశినే. ఎంతవరకైతే మీరు దీని ఇంద్రియ సుఖం యొక్క అనుభూతి నుండి అతీతంగా అవుతారో అప్పటి వరకు అవినాశి సుఖము శాంతి యొక్క అనుభవము సదాకాలికంగా కలుగదు. ఏ విధంగా ఒక అందమైన వస్తువును చూసినప్పుడు సంతోషం కలుగుతుంది, సుఖము ఆనందం కలుగుతుంది. కానీ ఆ యొక్క సాధనాల ద్వారా ప్రాప్తి లభించినటువంటి అనుభవం అది. శ్రవణానందం, కర్ణానందం, దృశ్య కళతోటి ఆనందం. అంటే లోతుగా చెకింగ్ చేసినట్లయితే మనసు అనుభవము ఎక్కడెక్కడ సుఖము పొందుతుందో దాని గురించే ఆరాటపడుతూ ఉంటుంది. స్థూలంగా దేహము దేహ ప్రపంచం నుండి అతీతంగా అయ్యి బేహద్దు అలౌకిక ఆత్మిక ప్రపంచంలోకి వెళ్తారు. అసలైన సుఖప్రాప్తి లభిస్తుంది. దేహము దేహ ప్రపంచంతో సుఖప్రాప్తి అల్పకాలికం, ఇంతవరకే అద్దులో ఉంటుంది. అతీతమైనటువంటి అలౌకిక ఆత్మిక ప్రపంచంలోని సుఖము ఆనందము శాశ్వతమైనది. ఈ స్థూల ప్రపంచంలో అయితే ఇప్పుడిప్పుడే సుఖము, ఇప్పుడిప్పుడే దుఃఖము ఉంటుంది. అందుకనే సదాకాలికంగా ఉండదు. అతీంద్రియ సుఖం అనుభవం అని దీన్ని అనరు. ఉన్నతమైన ప్రాప్తి పొందాలి అంటే చాలా సూక్ష్మంగా చెకింగ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ సుఖాలను త్యాగం చేసి అతీతంగా అవ్వాలి. సుఖాల త్యాగం చేయకుండా ఉంటే అసలైన సుఖం లభించదు. సుఖ దుఃఖాలు అల్పకాలికమైనవి. ఇక్కడ శాశ్వతమైన సుఖం అక్కడ ఉంటుంది. అక్కడ దుఃఖం అన్నమాట లేనే లేదు. ఈ పంచతత్వాలతో తయారైన ప్రపంచం అత్యధికంగా దుఃఖంగా మారిపోయి ఉన్నది. అంతా కూడా దుఃఖమయ ప్రపంచం. ఎన్ని చేస్తూ ఉన్నప్పటికీ కూడా మీ మనసు బుద్ధి కూడా అసలైంది కావాలి అని కోరుకుంటుంది. ఏమున్నప్పటికీ, ఏం చూస్తున్నా, ఏం తింటున్నా, ఎంత సుఖం ఇక్కడ అనుభవించినా అసలైన సుఖం కోసమే వెతుకుతూ ఉంటుంది. అందుకనే పరమాత్మ చెప్తారు, అన్ని వస్తువుల నుండి మీ బుద్ధిని తొలగించి నా వైపు మనసును జోడించండి అని. అనగా స్వయం విశేషమైన ఆత్మగా భావించి పరమాత్మ తండ్రి యొక్క ప్రేమలో మునిగిపోండి. ఎందుకంటే పరమాత్మని యొక్క ప్రేమతోటి లభించేటువంటి సుఖము అవినాశి సుఖం. దీన్ని త్యాగం చెయ్యాలి అని ఆలోచించకండి. ఏమి త్యాగం అవసరం లేదు. ఒక పరమాత్మని ప్రేమిస్తే చాలు. అసలు ఆ ప్రేమ ముందు త్యాగం చేయాల్సి వచ్చినా ఈ త్యాగం త్యాగమేనా? ఒకసారి ఆలోచించండి. పొందేదేంటి, మీరు వదిలేదేంటి అని. ఇప్పుడు మీకు ఈ ఒక్క వస్తువులు ఏమిటో మీకు జ్ఞానం అంతా అర్థమైపోయింది. సంకల్పాల ద్వారా పరమాత్మను పొందేటువంటి ప్రాప్తి, ఖుషి, సుఖము మరియు బేహద్దు అవినాశి ప్రాప్తిలో రమిస్తూ ఉండండి. దీని కొరకు కేవలం సంకల్పాల యొక్క డైరెక్షన్ ఇస్తూ చేంజ్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే పరమాత్మ సుఖమే మనందరి యొక్క సంగమయుగి ప్రాలబ్ధము, భవిష్యత్తు యొక్క ప్రాలబ్ధం కూడా తయారవుతుంది. ఎప్పుడైతే త్యాగము త్యాగము అంటూ ఉంటారో భారం అనిపిస్తూ ఉంటుంది. త్యాగం కాదు భాగ్యం, ప్రాప్తి అని అనుకుంటే తేలిపోతూ ఉంటారు. ప్రాప్తి సుఖము గురించి ఆలోచిస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఉత్సాహ ఉల్లాసంలోకి మీరు ముందుకు వెళ్ళిపోగలుగుతూ ఉంటారు. అందుకని మీరు ముందుకు పురుషార్థంలో వెళ్ళాలి అంటే, సదా ఉత్సాహ ఉల్లాసంగా ఉండాలి అంటే భాగ్యాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఏ త్యాగము హఠపూర్వకంగా చేయవద్దు. జ్ఞాని ఆత్మలుగా ఈ పరమాత్మతోటి ప్రేమను పొందటమే అసలైనటువంటి భాగ్యము. ఏ త్యాగంతో ఇది లభిస్తుంది అంటే దేహాభిమానమే, స్థూలం మొదలుపెట్టటమే. ఈ త్యాగం పెద్ద త్యాగమేమీ కాదు. ఉన్నతమైన భాగ్యాన్ని తయారు చేసుకోవటానికి సాధన అనుకోండి. సత్యమైన పరమాత్మని యొక్క ప్రేమ పిల్లలైన మిమ్మల్ని జ్ఞాన స్వరూపంగా, గుణస్వరూపంగా, శక్తి స్వరూపంగా తయారు చేస్తూ ఉంటుంది. మీరు అందరూ కూడా బాబా, బాప్, నిరాకారి తండ్రి.
ఆయనతో పాటు బేహద్ బాపుతో పాటు కూర్చున్నాము. ఒరిజినల్ స్వరూపంలో కూర్చున్నాను. ఒరిజినల్ కర్తవ్యాన్ని స్మృతిలో ఉంచుకున్నాను. అతీంద్రియ సుఖము ఆత్మ మరియు పరమాత్మల యొక్క కలయికతోటే ఉంటుంది. ఈ పంచతత్వాలతో తయారైన దేహము, దేహ ప్రపంచంలో అతీంద్రియ సుఖం అనేది ఉండదు. అందుకనే సంపూర్ణంగా వైరాగిగా కావాలి. వైరాగ్యం వస్తేనే అసలైన ప్రాప్తిని మీరు పొందగలుగుతారు. ఇది కూడా చాలా సహజమే. సంపూర్ణ వైరాగ్యం ఏంటి, సహజమేంటి అనుకుంటున్నారా? దీనికి బాపూజీ చక్కటి సహయోగం కూడా చేస్తూ ఉంటారు. బస్ సంకల్పాల ద్వారా అర్థం చేసుకొని పురుషార్థం చేయండి. అతీంద్రియ సుఖం మీరు పూర్తిగా పొందండి. కేవలం ఈ సమయంలో అనుభవం పొందండి. మీరు సదా అతీంద్రియ సుఖంలోనే రమిస్తూ ఉండండి. ఈ సమయంలో ఈ కర్మేంద్రియాల యొక్క సుఖము నుండి అతీతంగా కండి, తేలికవుతూ ఉంటుంది. పిల్లలైన మీరు అన్ని వస్తువులు మధ్య ఇక్కడ స్థూల ప్రపంచంలో ఉంటూ తమ మన్ బుద్ధిని వీటన్నిటికీ అతీతంగా తీసుకొని వెళ్ళాలి. అనగా మీకు ఏదైతే అసలైన ప్రాప్తి కావాలో దాని గురించి సంకల్పం చేయటమే, ఆ దీక్షలో ఆ లగన్లో ఉండటమే. నాకు ఇది అనుభవం కావాలి, బాపుని అనుభవం చేసుకోవాలి, బాపు కర్తవ్యాన్ని పూర్తి చేసుకోవాలి అనుకోండి. మీ యొక్క బాధ్యతను అర్థం చేసుకోండి. ఉత్సాహ ఉల్లాసంతో సంపన్న సంకల్పాలు సదా మీతో పాటు ఉంచుకోండి. ఏ విధంగా బాపు మనకు తోడు ఉన్నారో అదేవిధంగా ఈ యొక్క పురుషార్థంలో కూడా బాపు మనకు తోడుగానే ఉంటారు.